హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఒక చిట్టి చిట్టి రెసిపీ అండి. అంటే చాలా సింపుల్, ఇంకా చిన్నదన్నమాట, చాలా సింపుల్ రెసిపీ. ఇదిగోండి, ఇది మీరు చూస్తున్నారే ఈ పౌడర్ అన్నమాట. పౌడర్ అంటే అది పొడి, కారపొడి లాంటిది. ఈ పొడి వచ్చి చపాతీల్లోకి సూపర్గా ఉంటుందండి. ఇంకా దోశలకు కూడా బాగుంటుంది, చపాతీకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా అర్జెంటుగా కర్రీ చేసుకోలేనప్పుడు చపాతీలకి ఇలా ఈ పౌడర్తో తినేయచ్చు అనమాట. ఈ పొడి తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. చాలా సింపుల్. ఒక గ్లాస్ పల్లీలు, ఇంకా షుగర్ కానీ లేకపోతే బెల్లం కానీ, నేను బెల్లం పొడి తీసుకున్నాను. అలాగే ఇంకా సాల్టు, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి రేకలు. ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. కానీ ఇది ప్రిపేర్ చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం మీకు చాలా నచ్చుతుంది. పిల్లలైతే డెఫినెట్గా చాలా ఇష్టపడతారు. చపాతీ వద్దు తినమన్న వాళ్ళు కూడా ఈ పొడితో కనుక మీరు పెడితే కనుక డెఫినెట్గా తింటారండి. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ముందుగా ఇట్లా ఒక పాన్ కొద్దిగా హీట్ చేసుకోండి. చాలా తక్కువ ఆయిల్, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ ఆయిల్ పట్టదు దీనికి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేగించుకోండి. మీరు కొంచెం స్పైస్ తక్కువ తింటానంటే కనుక ఇంకా ఒక ఫోర్ సరిపోతాయి ఎండుమిరపకాయలు అంతే. తర్వాత పల్లీలను కూడా ఇలా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోండి. కొద్దిగా ఎర్రగా వేగాలన్నమాట, పల్లీలు పచ్చి ఉండకూడదు. ఇదిగోండి, తర్వాత ఇలా ఒక నాలుగు వెల్లుల్లి రేకలు యాడ్ చేసుకోండి. అవి కూడా వేగే వరకు కొంతసేపు ఇట్లా ఫ్రై చేయండి. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. జస్ట్ ఇలా లైట్గా వేగితే సరిపోతుంది.
ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారనిచ్చి తర్వాత వీటిని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా కనుక మనం ప్రిపేర్ చేసుకుంటే కనుక ఎప్పుడైనా మనం జర్నీస్లో చపాతీలు అవి తీసుకెళ్తాం కదండి, అలాంటప్పుడు కర్రీస్ తీసుకెళ్తే పాడైపోతే కనుక ఇలా కారపొడి చేసుకొని తీసుకెళ్తే చపాతీలతో పాటు హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకో విషయం ఏంటంటే అండి, మీకు షుగర్ కనుక వాడటం ఇష్టం లేకపోతే బెల్లం కనుక ఉంటే అది కొద్దిగా పొడిగా కొంచెం దంచుకుని, ఎందుకంటే మిక్సీ జార్ పట్టేస్తుంది కదా, కొంచెం ముక్కలుగా చితకొట్టుకుని బెల్లం యాడ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర ఇలా బెల్లం పొడి ఉంది కానీ అని చెప్పి నేను బెల్లం పొడి యాడ్ చేశానండి. ఈ గ్లాస్తో నేను పల్లీలు తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒకటి నుంచి ఒకటిన్నర వరకు మీరు బెల్లం పొడి కానీ బెల్లం కానీ దాంట్లో కొలుచుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి, గ్రైండ్ చేసిన తర్వాత మన కారపొడి, సారీ సారీ అండి, ఇది తీపి కారపొడి అనమాట. ఆ పేరైతే దీనికి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఈ తీపి కారపొడి చపాతీలకే కాదండి, దోశల్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ పొడితో తింటుంటే కనుక ఎన్ని దోశలైనా లాగించేస్తాం మనకు తెలియకుండానే, అంత బాగుంటుంది. చపాతీకి మనం కుర్మా చేస్తాం కదండి, దానికి ఆల్టర్నేటివ్గా అర్జెంటుగా టైం లేనప్పుడు ఇదైతే చాలా బెస్ట్ కాంబినేషన్. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel.
Please like, share and subscribe.